ప్రజావేదిక కూల్చడంతో మొదలైన వైసీపీ ప్రభుత్వం ప్రజల జీవితాలను కూల్చడం వరకు వచ్చిందని నెల్లూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ అన్నారు. నెల్లూరులోని జీపీఆర్ కళ్యాణ మండపంలో జరిగిన టీడీపీ నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాల ముస్లింలు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ప్రవేశపెట్టిన 3 రాజధానుల బిల్లును నిలువరించి రాష్ట్రాన్ని చిన్నాభిన్నం కాకుండా ఆపిన శాసన మండలి మాజీ చైర్మన్ అబ్దుల్ షరీఫ్ చరిత్రలో నిలిచిపోతారని నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ అన్నారు. ఇక జాతికి ఇటువంటి పెద్ద నాయకులు అవసరం ఉందన్నారు. రాజు ఎప్పుడు ప్రజల ఆకలి తీర్చడానికి చూస్తాడని, జగన్ మాత్రం అన్నా క్యాంటీన్లు తీసేసి పేదవాడి పొట్ట కొట్టాడని అన్నారు. వైఎస్ జగన్ అన్ని వర్గాల ప్రజల జీవితాలను చిన్నాభిన్నం చేశాడన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ శాసన మండలి చైర్మన్ అబ్దుల్ షరీఫ్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడుకి హిందువులు ఒక కన్నైతే ముస్లింలు మరొక కన్నని అన్నారు. రాష్ట్రంలో మైనారిటీలు, ఎస్సీ ఎస్టీలు అధ్వాన స్థితిలో ఉన్నారని అన్నారు. ఎంతో అంకిత భావంతో పనిచేస్తున్న అబ్దుల్ అజీజ్ అభివృద్ధిలోకి రావడం కోసం తాను వెనక్కి తగ్గుతానని ఈ సందర్భంగా ఆయన అన్నారు. అజీజ్ను చంద్రబాబు మరో లాల్ జాన్ బాషాగా తయారు చేస్తానని అన్నారన్నారు.
మేయర్గా ఉన్నప్పుడు, అలాగనే పరిటాల సునీత గారు సివిల్ సప్లై మినిస్టర్గా ఉన్నప్పుడు, నారాయణ గారు మేమందరం పోయి మద్రాస్ మేయర్ని కలిసాం. ఎలాగా ఈ యొక్క మీరు ఎట్టిస్తున్నారు అన్నం, మీరు ఇంత ఫ్రీగా ఎట్టేయగలుగుతున్నారు, ఇంత తక్కువ రేటుకి ఎట్టేయగలుగుతున్నారు, ఎంత ఖర్చు పడుతుంది, ఎవరు భరిస్తున్నారు, అది అవన్నీ చూసుకొని వచ్చాం. ఈరోజు అక్కడ జయలలిత ఉందా? జయలలిత ఉందా? ఈరోజు జయలలిత ప్రభుత్వం ఉందా? అమ్మా క్యాంటీన్లు అట్నే ఉన్నాయి. ప్రభుత్వాలు మారే, అమ్మా క్యాంటీన్ అట్నే ఉంది. జయలలిత ఫోటోలను పెట్టి అన్నం పెడతా ఉన్నారు ఇంకా. ఇది తమిళనాడు. కర్ణాటకలో మొన్నటిదాకా ఎవరు ప్రభుత్వం ఉండింది? మొన్న బీజేపీ. కర్ణాటకలో ఇందిరమ్మ క్యాంటీన్లు పెట్టారు. 10 రూపాయలు భోజనం, 10 రూపాయలు. ప్రభుత్వం మారి బీజేపీ ప్రభుత్వం ఉన్నా ఇందిరమ్మ క్యాంటీన్ని తాకలే వాళ్ళు, ఇందిరమ్మ క్యాంటీన్ని నడిపారు. నేను అడుగుతున్నా, ఈ వ్యక్తికి రాజకీయ కుట్రలు కానీ కాదు, ఇన్బిల్ట్ డ్యామేజ్ పీస్ ఇది. వ్యక్తే డ్యామేజ్ పీస్, రాజుకు పనికి రాని వ్యక్తి పేదలు భోజనం తీసేశాడంటే అతనికి రాజుగా ఉండే అర్హత ఉందా అని మీ అందరికి ఒకసారి అడుగుతున్నా.
ఇక టీడీపీ మైనారిటీ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు ముస్తాక్ మౌలా మాట్లాడుతూ ఎన్నికల ముందు జగన్ ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమయ్యారని అన్నారు. చంద్రబాబు హయాంలోనే ఇమాంలకు, మౌజాలకు నెలసరి జీతాలు ఏర్పాటు చేశారన్నారు. ఎన్ఆర్సీ బిల్లుకు వ్యతిరేకంగా నిలిచిన ఏకైక అధికార పార్టీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. శ్రీధర్ రెడ్డిని నగరంలో నారాయణను అధిక మెజార్టీతో గెలిపించాలన్నారు.
చంద్రబాబు గారు ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు?
చంద్రబాబు గారు ఉమ్మడి రాష్ట్రానికి అభివృద్ధి బాటలో పెట్టారు. మైనార్టీలకి అబ్దుల్ కలాం యూనివర్సిటీ ఉమ్మడి రాష్ట్రంలో, హజ్ హౌస్ నాంపల్లిలో, అదేవిధంగా ఇంకా మిగతా విషయాలు చాలా ఉన్నాయి. సైబర్ సిటీ, హైటెక్ సిటీ అన్నీ ఉన్నాయి. మైనార్టీలకి बात कर लेंगे हम, दूसरे सब्जेक्ट तो सबको मालूम है. ఉమ్మడి రాష్ట్రంలో 13 జిల్లాల్లో తెలుగు ఉర్దూ భాషని సెకండ్ లాంగ్వేజ్ చేశారా లేదా? మైనార్టీలకి హజ్కు వెళ్ళాలంటే పవిత్రమైన హజ్ యాత్రకి బెంగళూరు కన్నా వెళ్ళాలి, బాంబేకి వెళ్ళాలి. ఇక్కడి నుంచే కావాలి మనకని నాంపల్లిలో 16, 12, 11 అంతస్తుల బిల్డింగ్, బ్రహ్మాండమైన బిల్డింగ్ నిర్మించిన ఘనత నారా చంద్రబాబు గారు.
ఇక రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ మామూలుగా కరెంటు వైరు తాకితే షాక్ కొడుతుందని, ఏపీలో మాత్రం కరెంటు బిల్లు చూస్తే షాక్ కొడుతోందన్నారు. కేంద్రం ఎన్ఆర్సీ బిల్లు ప్రవేశపెడితే జగన్ మద్దతు పలికారన్నారు.
ఓ శాసనసభ్యుడిగా ఎన్ఆర్సీ ఎన్పిఆర్ వ్యతిరేకంగా నేను వ్యతిరేకిస్తున్నా, దమ్ముంటే బుల్లెట్ల వర్షం నా మీద కురిపించమని సవాల్ చేసిన మీ శాసనసభ్యుడిగా ఎప్పుడు కూడా సర్వకాల వ్యవస్థలందు అన్ని వేళలందు ఓ ఎమ్మెల్యేగా కాకుండా మీ కుటుంబ సభ్యుడిగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ బిడ్డగా, మీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిగా ముందుకు సాగుతానని తెలియజేస్తూ, నాకంటే ముందు నుంచి నేను ఒక సంవత్సరం అయింది అధికార పార్టీ వద్దు అనుకున్నా, అధికారాన్ని వదులుకున్నా, తెలుగుదేశం పార్టీలో చేరాను. కానీ అంతకుముందు అనేక సంవత్సరాల ముందు నుంచి తెలుగుదేశం పార్టీ అత్యంత కష్టాల్లో ఉన్న వేళ ఈ జిల్లాలో, ముఖ్యంగా జిల్లా కేంద్రంలో జిల్లా పార్టీ అధ్యక్షుడిగా అబ్దుల్ అజీజ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, ఆనాటి నగర ఇన్ఛార్జిగా కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, వీరిద్దరు చేసినటువంటి పోరాటాలు ఎప్పటికీ చిరస్థాయిగా గుర్తుంటాయి. దానికి తగ్గట్టే వారికి అన్ని రకాల గౌరవం ఉంటుందని చెప్పని కూడా స్వయంగా అధినేత చంద్రబాబు గారి మాట ఇచ్చిన సంగతిని మీ వద్ద గుర్తుకు చేస్తూ, మేమందరం అటు నారాయణ గారైనా, అజీజ్ గారైనా, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అయినా, మేమైనా వేదిక మీద ఉండే మొత్తం అందరం ఒక్క తాటి మీద 2 నెలల తర్వాత వచ్చే మన ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గౌరవం పెరిగే విధంగా, కార్యకర్తల ప్రయోజనాలు రక్షించే విధంగా ముందుకు సాగుతామని తెలియజేస్తూ మీ అందరి వద్ద సాధారణంగా సవినయంగా సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ఉండే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉంది. నెల్లూరులో ఎంతో కష్టపడి అభివృద్ధి చేసినటువంటి అజీజ్ గారు, నారాయణ గారు, అదే రకంగా శ్రీధర్ రెడ్డి గారు, నారాయణ గారు, శ్రీధర్ రెడ్డి గారు అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి మనం గట్టిగా చప్పట్లు కొట్టుకుని మేము గెలిపిస్తాం. అయితే ఏ తప్పు చేయకపోయినా చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టి ఈ పార్టీని అణచాలని చూశాడు మూర్ఖుడు జగన్. జగన్ ఒకటే చెప్తున్నా, జో హమ్సే టకరాయేగా ఓ మిట్టి మే మిల్ జాయేగా. ఎవరైతే మనతో మోటుకోవాలనుకుంటారో వాళ్ళు మట్టిలో కలిసిపోతారు. అంతేగాని చంద్రబాబు ఏం చేయగలరు, లోకేష్ ఏం చేయగలరు, నందమూరి బాలకృష్ణ ఏం చేయగలరు, ఈ కార్యకర్తల్ని ఈ వైసీపీ వాళ్ళు ఏం చేయగలరు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒకటే ఒకటి, ఎవరు ఏం చెప్పినా చంద్రబాబు నాయుడు ప్రజలు మర్చిపోరు.